హాయ్ గాయస్, మేము ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చాము, జూబ్లీ హిల్స్. ఆ, మేము ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ చూడాలని చెప్పి ఆ, రో- రోడ్ నెంబర్ జూబ్లీ హిల్స్ నుండి అక్కడ నుండి మేము టెంపుల్ వరకు నడిచాము. చూడండి కదా గుడి ఎంత చాలా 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 బాగుంది ఇక్కడ. ఎందుకంటే ప్రతిరోజు వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తూనే ఉంటారు, వచ్చిన భక్తులందరికీ అన్నదానం చేస్తూ ఉంటారు. చూసారు కదా ఎంత బాగుందో టెంపుల్. ఇట్లా నుంచి వెళ్తూ ఉండగా మెట్లు ఇక్కడ మనం పెద్ద వెంకటేశ్వర స్వామి నడుస్తున్నంత విధిగా అనిపించింది నాకైతే. నడుస్తుంది చూడండి ఎట్లా బాగుందో మొత్తం వాతావరణమే కానీ జనాల భక్తులే కానీ డైలీ భక్తులు వస్తూనే ఉంటారంట ఇక్కడ. చాలా చాలా ఫేమస్ ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్. చూసారు కదా, ఇంకో ఇట్లా స్ట్రైట్ గా వెళ్తే పైన వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ ఉంటాయి. ఇక్కడ గణ వినాయకుడు వెంకటేశ్వర స్వామి కలిపి కూడా సపరేట్ గా సంబంధించిన గుడి కూడా ఇక్కడ ఉంది. చాలా చాలా ప్రదక్షిణమైనది ఇక్కడ. చూసారు కదా, గ- భక్తులే కానీ ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఎంత చాలా బాగున్నారు. ఆ ఇక్కడ నుంచి మెట్లు ఎక్కుతూ ఉంటాము, ఎంత బాగుందో చూసారు కదా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. చూసారా భక్తులు ఎంత భక్తితో వస్తున్నారు. ఫ్యామిలీ నుంచి ఇక్కడ దుర్గా మాతలు మాత వేసుకొని కూడా ఇక్కడ టెంపుల్కి వచ్చారు. ఆ, ఎంత ఫేమస్ అంటే గుడికి ఇక్కడ చాలా చాలా ఫేమస్ అండి. ప్రతిరోజు ఇక్కడ వచ్చిన భక్తులందరికీ అన్నదానం చేస్తూ ఉంటారు. ఆ మేము కూడా అన్నదానం చేయాలి ఇక్కడ. వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనేది ఇక్కడ మా మండే నుంచి డైలీ టెంపుల్స్ తెరుస్తూనే ఉంటారంట ఇక్కడ. చాలా చాలా మహిమైన టెంపుల్ ఇక్కడ. చూసారు కదా జనాలు ఎంత ఘనంగా వస్తున్నారో చూడు, ఎంత క్లారిటీగా అసలు ఎంత బాగుందంటే టెంపుల్ ఇక్కడ. మనం ఎక్కడి నుంచి చూసినా సరే టెంపుల్ కనిపిస్తుంది. మొత్తం హైదరాబాద్ సగం వరకు కనిపిస్తుంది పైనుంచి చూస్తుంటే. వెంకటేశ్వర స్వామి చాలా చాలా గోవిందా గోవిందా గోవిందా, ప్రజలు గోవిందా గోవిందా అనుకుంటూ జనాల ప్రదక్షిణలు చేస్తూ అన్నదానం చేస్తూ చాలా చాలా ప్రత్యక్షమైన టెంపుల్ అండి ఇది. చూసారు కదా ఎంత బాగుందో ఇక్కడ టెంపుల్. మేము ప్రదక్షిణ చేసుకుంటూ ఉన్నాము. ఇక్కడ అన్నదానం చేయడానికి చూసారు కదా ప్రజలు ఇక్కడ మంచిగా అలా క్యూ కడుతూ జనాలు ఎంత కనుక్కున్నారో. ప్రతి ఒక్కరికి ఇక్కడ టికెట్ ఇస్తూ ఆ అన్నదానం చేస్తూ వెళ్ళమని చెప్తారు ఇక్కడ ప్రతిసారి. ఎందుకంటే ఏ ఒక్కరికైనా సరే ఆ కడుపు నిండా పెట్టి ప్రదక్షిణ చేస్తూ వెంకటేశ్వర స్వామి దర్శనం అందేంత వరకు ఇక్కడ వెయిటింగ్ చేస్తూనే ఉంటారు. అది ఎండొచ్చినా సరే వాన వచ్చినా సరే వెంకటేశ్వర స్వామి ఇక్కడ చాలా మహిమల గల దేవుడు కాబట్టి ఎంత దూరమైనా సరే భక్తులు వచ్చి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని వెళ్తారు ఇక్కడ. చూసారు కదా ఎంత ఎంత చక్కగా ఉన్నదో, బాగుంది అసలు. ఇది జనాలు జనాలు ప్రతిరోజు వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం వస్తూనే ఉంటారండి ఇక్కడికి టెంపుల్. ఆ చూసారు కదా ఇప్పుడు దర్శనం టెంపులే కానీ ఇక్కడ వెంకటేశ్వర స్వామి భక్తులే కానీ లోపలికి కెమెరా ఎలా ఉండదండి, అందుకే నేను బయట వరకు లొకేషన్ వరకు మీకు చూపిస్తున్నాను. చాలా చాలా బాగుంది ఇక్కడ టెంపుల్. ఇక్కడ దగ్గర దగ్గరలోనే జూబ్లీహిల్స్ లోనే ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది. ఎందుకంటే ఇన్ని మెట్లు ఇక్కడ వెంకటేశ్వర స్వామి చూస్తే మనము పెద్ద తిరుపతిలో వెంకటేశ్వర స్వామి చూసినంత ఫీలింగ్ అనిపిస్తుంది ఇక్కడ. ఎందుకంటే ఆ అన్ని మెట్లు మనం ఎక్క తెలియదు కానీ ఇక్కడ చూసిన తర్వాత వెంకటేశ్వర స్వామి దర్శనం అందించినట్టే అనిపిస్తుంది. కాబట్టి మీ ఫ్యామిలీ మెంబర్స్ తో అందరూ వచ్చి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోండి. ఎందుకంటే ఎంత దూరం ఉన్నా సరే భక్తులు వచ్చి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని ప్ర- కొంచెం ప్రదర్శనలు చేస్తూ అన్నదానం చేస్తూ ఉంటారు ఇక్కడ. చాలా చాలా మంచిదండి ఇక్కడ. ఓకేనా, చూసారు కదా ఎంత బాగుందో లొకేషనే కానీ, భక్తులు, టెంపుల్ అంతా కానీ, ప్రతి ఒక్కరు మాట్లాడే విధానమే కానీ మంచిగా ఉన్నారండి ఇక్కడ. చూసారు కదా జనాలు ఎంత ఉన్నారో. ఆ, ఇది ఎంట్రీ నుండి మంచిగా జనాలు భక్తులు ఇక్కడ మంచిగా ప్రసాదమే కానీ ఇక్కడ అన్ని ఆ ఉన్నాయి. ఇక్కడ ఎంట్రీ అయితే చాలా చాలా బాగుందండి. మంచిగా దారి చెట్లు అంతా కానీ చూసారు కదా వెంకటేశ్వర స్వామి టెంపుల్ చాలా చాలా బాగుంది. మీరు కూడా వచ్చి మీ ఫ్యామిలీ మెంబర్స్తో అందరూ మంచిగా ప్రదర్శనలు చేస్తూ అన్నదానం చేస్తూ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తామండి. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you guys. ఓకేనా? ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా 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 గోవిందా.